నమస్తే, welcome to V T V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. గ్రామాలలో మెరుగైన వైద్యం అందక అనేక మంది మృతి చెందుతున్నారని ఆవేదన వ్యక్తం చేసిన TDP నేత వెనిగండ్ల రాము భవిష్యత్ గ్యారంటీ పేరుతో నందివాడ మండలం చిన్నలింగాల గ్రామంలో పర్యటించిన TDP నేతలు. టిడ్కో గృహాల వద్ద మౌలిక వసతులు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపిన సిపిఎం నేత ఆర్సీపీ రెడ్డి అక్కడ నివసించే వారికి కనీస మౌలిక వసతులను అందించేందుకు అధికారులు కృషి చేయాలంటూ వెల్లడి. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా గ్రామ గ్రామాన తిరుగుతున్న తమకు ప్రజల సమస్యలు విన్నవించుకుంటున్నారని గుడివాడ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము తెలిపారు. కనీసం గ్రామంలో వైద్య సదుపాయాలు కూడా లేని దుస్థితిలో గ్రామ ప్రజలు ఉండటం దురదృష్టకరమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామాన్ని సందర్శిస్తున్న వెనిగండ్ల రాము నందివాడ మండలం చిన్నలింగాల గ్రామంలో నేడు పర్యటించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రివర్యులు పిన్నమనేని వెంకటేశ్వరరావు, మాజీ శాసనసభ్యులు రావి వెంకటేశ్వరరావు మరియు JANASEANA నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురగడ్డ శ్రీకాంత్ విచ్చేసి గ్రామంలో పర్యటించడం జరిగింది. ఇంటింటికి తిరిగిన నాయకులు భవిష్యత్తుకు గ్యారంటీ కరపత్రాలను ప్రజలకు అందజేయడం జరిగింది. అనంతరం మీడియాతో రాము మాట్లాడుతూ గ్రామాల్లో పర్యటిస్తున్న తనకు సమస్యలు ఎదురవుతున్నాయని, కనీసం వైద్య సదుపాయం కూడా లేకుండా ప్రజలు గ్రామాల్లో జీవిస్తున్న విధానం బాధ కలిగిస్తుందని అన్నారు. ఎంతో మంది గుండెపోటు వచ్చి సరైన సమయంలో వైద్యం అందక చనిపోతున్నారని, ఈ సమస్యలను పరిష్కరించే దిశగా వచ్చే ఎన్నికల్లో ప్రతి గ్రామంలో మెరుగైన వైద్యం అందించేలా తన వంతు కృషి అందిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం JANASEANA నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
ఈరోజు చిన్నంగాల గ్రామంలో భవిష్యత్ గ్యారంటీ వివరిస్తూ భవిష్యత్ గ్యా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ వివరిస్తూ మేమందరం కలిపి తిరగటం జరుగుతుంది. JANASEANA తెలుగుదేశం పార్టీ నాయకులంతా కలిపి ఈరోజు వస్తుంటే మనం ఈ గ్రామాల్లో చూస్తుంటే సమస్యలు మల్టిపుల్ ఉన్నాయండి, పెరిగిపోతూ ఉన్నాయి ఎన్నెన్నో సమస్యలు. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపించాల్సిందిగా కోరుతా ఉన్నారు ప్రజలందరూ. వాళ్ళందరినీ వాళ్ళందరినీ మోటివేట్ చేసుకుంటా మనం అంతా చెప్పుకుంటూ వస్తున్నాం. ఇది చూస్తుంటే ఈ మధ్యకాలంలో గుడి నేను నా స్వయంగా ఒక రెండు వందల మంది అన్న ఈ సంవత్సర కాలంలో చనిపోయిన వ్యక్తుల్ని చనిపోయిన వాళ్ళని చూడటం జరిగింది. ఎవరు చూసినా కానీ గుండెపోటుతోటి గుండెపోటుతో చనిపోయారు, హాస్పిటల్కి తీసుకెళ్లే లోపు చనిపోయారు అనేది అనేది ఎక్కువ వినపడతా ఉంది. ఇంత దారుణమైన పరిస్థితి ఇది ఆటవికంగా కనిపించింది నాకు పూర్తిగా చూస్తే కనుక. ఎలా అంటే ఈ మనం ఇలా ఎందుకు ఉండాలి, ఇది వ్యవస్థ తప్పు. వాళ్ళు వాళ్ళకి సరైన వైద్య సహాయ సహాయం గుండెపోటు వచ్చిన ప్రతి వ్యక్తులకి మూడు మూడు నిమిషాల్లోపు ఒక ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన, ఒక గంటలోపు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినా కానీ బ్రతికే ఛాన్సులు ఎనభై ఐదు శాతం ఉంటాయి, ఎనభై ఐదు శాతం ఉంటాయి. సో నేను చూసిన రెండు వందల మందిలో కనీసం నూట యాభై మంది ఈ గుండెపోటుతో అప్పటికప్పుడే చనిపోవడం జరిగింది. ఇదేదో విచిత్రంగానే ఉంది కానీ ఇది మన వ్యవస్థ తప్పని అనుకుంటా ఉన్నాను. చంద్రబాబు గారు ఎప్పుడో ఎప్పుడో ఒకసారి ప్రతిపాదించారు. అది ఇప్పుడు మొత్తం మొత్తం మూలబడిపోయింది. ఏంటంటే మూడు నిమిషాల లోపు, మూడు నుంచి ఐదు నిమిషాల లోపు అంబులెన్స్ తెచ్చుకుంటాం. మన కృష్ణా జిల్లా లాంటి చైతన్యవంతమైన ప్రదేశంలో చాలా ఈజీ. కొన్ని ఈ అడవుల్లోకో దీంట్లోకి వెళ్ళలేదంటే కష్టమేమో కానీ అది రావటం ఈజీ. లేదు ఇంకో ఇంకో రకమైన ప్లాన్ అన్నా చేసుకోవాలి. ఇది మరీ అరాచకంగా అనిపిస్తుంది. నిన్న నిన్న రెడ్డిపాలెంలో మా కార్యకర్త గారు చనిపోతే వెళ్ళటం జరిగింది. ఆయన ఆవిడ ఆవిడ బాధ వర్ణాతీతంగా ఉంది చూస్తే. ఎందుకంటే ఇది ప్రివెంటబుల్ డెత్. మనం మనం సరిగ్గా కనుక ముందే కనుక ప్రణాళిక ఉంటే ఆయన ఆయన బతికే అవకాశాలు ఎనభై ఐదు శాతం ఉన్నాయి దీంట్లో. సో ఇంత దారుణమైన వ్యవస్థ అంటే మనకి మనకి అందరూ ప్రజలందరూ ఓకే, మనకి వచ్చిన అంటే ఆల్రెడీ ఉన్న సర్వీస్నేమో మనం గ్రాంటెడ్గా తీసుకుంటాం. ఓకే ఇది సర్వీస్ ఉంది మనం మర్చిపోతాం, దాని గురించి పెద్దగా పెద్దగా పట్టించుకోము. లేని సర్వీస్ గురించి ఆలోచించాం. ఇది చాలా దారుణం. లే మనకి ఏం లేదు అని చెప్పేసి నేను వివరించుకుంటా తిరుగుతూ ఉన్నాను. ఇది జరగకూడదు. ఈ ఈ గ్రామాలకి సరిపడా నేను నేను గుడివాడ గుడివాడ నియోజకవర్గం మొత్తం మీద అంబులెన్స్ వ్యవస్థ కానీ ఏదైనా కానీ సరైన వైద్య వైద్య సదుపాయం అందించే అందించేట్టుగా గట్టిగా చర్యలు తీసుకోబో చర్యలు తీసుకోబోతున్నాను. ఇది వచ్చే గవర్నమెంట్లో వంద శాతం చేసి ఈ ఈ అనవసరమైన చావుల్ని నివారించాలని చెప్పి ఆశిస్తా ఉన్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈ రోజున చిన్నంగాల గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. పెద్ద ఎత్తున గ్రామ ప్రజలందరూ కూడా దీంట్లో పాల్గొన్నారు. అందరూ కూడా చాలా ఉత్సాహంగా ముందుకొచ్చి రేపు చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఆకాంక్షిస్తుంది గమనించాం. ఖచ్చితంగా రేపు ప్రభుత్వంలో అధికారం వస్తుంది.
ఒక్క రాష్ట్ర ప్రజలు కానీ గుడివాడ నియోజక ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, మూడు నెలలు ఓపిక పట్టండి. ఈ దుర్మార్గులు చేసిన అరాచకాలు, దోపిడీలు ఖచ్చితంగా ఉక్కు పాకం పాదంతో అణిచివేస్తాం. ఈ దొంగలు దోచుకోవడం తప్ప రెండోది లేదు. రాష్ట్ర మన నియోజకవర్గ నియోజకవర్గాన్ని వెనకడు వెనక నెట్టేసి వాళ్ళ అభివృద్ధిలో మనకి సర్వనాశనం చేశారు. దయచేసి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు, వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే మన రాష్ట్ర భవిష్యత్తు కానీ మన పిల్లల భవిష్యత్తు బాగుపడుద్ది. మంచి పరిపాలన అందిస్తాం, ప్రజాస్వామ్యం తీసుకొస్తాం. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని గౌరవించి కార్యక్రమాలు చేస్తామని చెప్పి మీకు అన్ని మాటిస్తున్నా. అదేవిధంగా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు మొన్నే ప్రకటించారు, ఏదైతే ఆరు పథకాలు ఏవైతే ఉన్నాయో మహిళలకి పెద్దపీట వేసి వాళ్ళ గౌరవాన్ని పెంచే విధంగా కార్యక్రమాలు చేస్తున్నాం. ఖచ్చితంగా రేపు రాబోయే రోజు సంక్షేమం, అభివృద్ధి కూడా రెండు సమానంగా అభివృద్ధి చేస్తాం. రాష్ట్రాన్ని మళ్ళీ భారత మన భారతదేశంలోనే అగ్రగామిగా ఉంచి ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామని చెప్పి మాటిస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పేది అదే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అధికారం వచ్చిన తర్వాత మనందరికీ చుక్కలు చూపించాడు, అంతేనా? వాళ్ళ అన్ని వర్గాలు నష్టపోయినాయి. ఓ పక్కన కరెంట్లు పెంచడం, పెట్రోల్ డీజిల్ కానీ గ్యాస్ కానీ ఏది వదల సామాన్యుడు బతికే పరిస్థితి లేదు. ఇవాళ అడ్డగోలుగా ట్యాక్సీలు వసూలు చేసి ముక్కు పిండి వసూలు చేస్తున్నాడు. ఇవాళ అదేవిధంగా పది లక్షల కోట్లు అప్పు చేశారు. ఈ అప్పు మన మీద పెట్టాడు. దీని అందరం మనమే కట్టాలి. ఎన్ని ఆలోచన చేసి సరైన నిర్ణయం తీసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నా. ఎందుకంటే రేపు మళ్ళీ చంద్రబాబు వస్తేనే గుడివాడలో కూడా ఎన్నికల రాము గెలవాలి. ఈ దుర్మార్గుడు ఇరవై సంవత్సరాల నుంచి ఓటేస్తున్నాం మనం వాడికి. ఏం చేశాడు మీ గ్రామానికి? ఇవాళ గతంలో ఐదు సంవత్సరాలు మీ గ్రామంలో రోడ్లు కానీ, రైతులకు కావాల్సిన సహకారం కానీ పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేశాం. ఇవాళ దగ్గర దగ్గర మీ గ్రామానికి నాలుగు సార్లు
దానికి గాను ప్రజల దగ్గర నుంచి పెద్ద ఎత్తున స్పందన, అన్ని వర్గాల దగ్గర నుంచి, అందరి దగ్గర నుంచి, ఇటు ఆడ మొగ తేడా లేకోకుండా అందరూ కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ పూర్తిగా మద్దతు తెలుపుతానికి పూర్తిగా అవకాశం ఇస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. ఇంత ముందర నియోజకవర్గంలో నేను చేసిన ఎమ్మెల్యేగా, నేను మీ గ్రామం ఎమ్మెల్యే అయిన ప్రతిసారి కాదు, ప్రతి సంవత్సరం ప్రతి ఆరు నెలలకు ఒకసారి గ్రామంలోకి రావటం, గ్రామంలో మీ అందరితోనూ సమస్యలు తెలుసుకోవటం, అటు వరదలప్పుడు రావటం కానివ్వండి, లేకపోతే ఇతరత్ర కార్యక్రమాలప్పుడు కానివ్వండి, గ్రామంలో రావటం ఇవన్నీ కూడా జరిగేది. కానీ ఈయన ప్రజాప్రతినిధిగా ఎక్కిన తర్వాత మరి నేను అనుకుంటాం మీ గ్రామం మా వస్తే మొట్టమొదటి మూడు సంవత్సరాలు మూడు సార్లు ఒకసారి ఏమన్నా వచ్చాడేమో, ఈసారి అది కూడా వచ్చినట్టుగా కూడా నాకు తెలిసినంత వాటికి ఇప్పుడు అవుతే అసలు నేను ఇక్కడే కాదు చాలా గ్రామాల్లో చూశాను, చాలా గ్రామాల్లో అసలు ఆయన అడ్రస్ లేకోకుండా మేము ఎప్పుడు చూడలేదని నేను మొట్టమొదటి ఎలక్షన్లప్పుడు తప్పిస్తే అని చెప్పేసి చెప్పే పరిస్థితి ఉంది.
అటువంటి ఆయన్ని పెట్టుకుని గ్రామంలో ఇల్లు కట్టుకుందాం అనుకుంటే ఇంటికి సంబంధించిన ఇసుక మొత్తం అంతా కూడా దొంగ రవాణా చేపించేసేసి బయటికి పంపించేసిన గనుడు మన ఎమ్మెల్యే.
లారీని ఆపే పని లేదు, అది వస్తే కానీ పేరు
ఇటువంటి పరిస్థితులు ఇంకా మన నియోజకవర్గంలో మరింత కొనసాగితే రోడ్లన్నీ కూడా మరి చాలా గుంతలు పడిపోయి నడుస్తానికి వీలు లేకోకుండా పరిస్థితులు ఉన్నాయి. ఏమాత్రం మంత్రిగా చేశాడు. నేను మొట్టమొదట ఏమో ఎమ్మెల్యేగా అపోజిషన్ పార్టీలో ఉన్నా కాబట్టి ఏమీ చేయలేనని చెప్పాడు. ఇప్పుడు రూలింగ్ పార్టీలోకి వచ్చాను, మంత్రి అయిన తర్వాత కూడా మరి ఈ నియోజకవర్గంలోకి ఏమీ చేయలేదు. అదేమంటే ముఖ్యమంత్రిని తీసుకొచ్చి ఈ ఐదు సంవత్సరాలు వదిలేసేయండి, మాకు వచ్చే ఐదు సంవత్సరాలు డబ్బులు కావాలని చెప్పేసి అడిగిన గండు మన ఎమ్మెల్యే. ఇప్పుడు అక్కర్లేదు, మాకు వచ్చేసారి ఇవ్వండి, ఇప్పుడు మాకు ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ ఇచ్చేసారని చెప్పేసిన గండు మన ఎమ్మెల్యే. ఇటువంటి పరిస్థితుల్లో రెండోది, మీకు నాకు తెలిసినంతటికి మీకు మురుగు కాలువలు పంట కాలువలతో సమస్య ఎక్కువగా ఉంది ఇక్కడ రైతాంగానికి. నేను చాలా గవర్నమెంట్లు అటు అపోజిషన్లోనూ ఉన్నాను, ఇటు రూలింగ్లోనూ చేశాను నేను ఎమ్మెల్యేగా. ఏ రోజు కూడా ఎవరు చేసినా నీళ్ళు ఎప్పుడు ఇస్తాము, రెండో పంట ఉందా లేదా అనేది అక్టోబర్ నెలలో ఫైనల్ చేసి చెప్తారు. అసలు నీళ్లు వచ్చే వచ్చే కాలువలను కట్టేసేసి నీళ్లు రాకోకుండా చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఒక ముందు చూపు కాదు కదా. శ్రీకాంత్ మా.
అందరికీ నమస్కారం. ఈరోజు బాబు భవిష్యత్తు భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం ఈరోజు నందివాడ మండలం చినలింగాల గ్రామంలో ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఈ రోజున వచ్చి నాయకులు వెనిగండ్ల రాము గారికి స్వాగతం చెప్పి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేసే విధంగా అందరూ కూడా కృషి చేస్తున్నారు. ఎందుకంటే మనం చూస్తే ప్రజల్లో మార్పు అనేది వారి యొక్క కదలికల్లో మనం కూడా గమనించవచ్చు. ప్రజలు విసిగిపోయారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి పాలన మీద, అలాగే గత ఇరవై సంవత్సరాలుగా గుడివాడ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కొడాలి నాని యొక్క ప్రవర్తన మూలంగా మనం చూస్తే గనక ఏ గ్రామం సందర్శించినా ఏ గ్రామంలోనూ ఒక్కరోజు కూడా కనీస పర్యటన చేయలేని ఈ యొక్క ఎమ్మెల్యే ఈ రోజున కనీస మౌలిక వసతులు కూడా కల్పించలేని ఈ ఎమ్మెల్యేని ఇంకా వద్దని చెప్పి ప్రజలందరూ అనుకుంటున్నారు. అలాగే మనం చూస్తే కనుక గత సంవత్సర కాలంగానే వెనిగండ్ల రాము గారు గుడివాడ నియోజకవర్గం వచ్చి అనేకమైన సేవా కార్యక్రమాలు ఈ రోజున మనం ముందుకు చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే నీటి సమస్యను ఈ ఊర్లో తీర్చి వీళ్ళందరికీ కూడా ఆపద్బాంధుడుగా నిలబడ్డారు. కాబట్టి తక్షణం ప్రజలందరూ కూడా ఆలోచించి రేపు రాబో రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో జరిగే ఎన్నికల్లో మన JANASEANA తెలుగుదేశం కూటమి అభ్యర్థి అయిన వెనిగండ్ల రాము గారిని మనందరం కూడా గెలిపించి గుడివాడ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా మనందరం కూడా కృషి చేయాలని చెప్పి, అలాగే ఈ చినలింగాల గ్రామస్తులందరికీ కూడా ఈ యొక్క బ్రహ్మరథం పట్టినందుకు వారందరికీ కూడా గుడివాడ నియోజకవర్గ JANASEANA పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.
టిడ్కో గృహాల్లో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నా అధికారులు పట్టించుకోకపోవడం దారుణమని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఆసిపి రెడ్డి మండిపడ్డారు. టిడ్కో గృహాల్లో త్రాగునీరు, వీధి దీపాలు అంటే కనీస మౌలిక వసతులు లేక ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, తరచూ దొంగతనాలు జరగడంతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారని అధికారులు వెంటనే చర్యలు తీసుకొని ప్రజలకు మౌలిక వసతులు కల్పించాలని ఆసిపి రెడ్డి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఐద్వా కార్యదర్శి రజనీ, నాయకులు రేపాని కొండ తదితరులు పాల్గొన్నారు.
ట్యాంకు కంప్లీట్ కాకుండా ఉంటుందని చెప్పాం. అయినా పట్టించుకోకుండా ఇప్పుడు ఆ టిడ్కో ఇళ్ళకి వెళ్ళి ఐదారు నెలలు గడిచినా మంచినీళ్ళ ప్రాబ్లం సాల్వ్ కాని పరిస్థితి. ఆ టిడ్కో ఇళ్ళకి వాటర్ లేక నానా ఇబ్బందులు పడతా ఉన్నారు. నిన్న పర్యటనలో కూడా అసలు నీళ్ల కోసం ఎంత ఇబ్బందులు పడుతున్నారంటే అంత ఇబ్బందులు పడుతున్నారు. ఇంకా ట్యాంకు కంప్లీట్ దగ్గరగా అయింది కానీ కంప్లీట్ ఎప్పుడు ప్రారంభిస్తారో తెలియదు. కాబట్టి టిడ్కో ఇళ్లలో నీళ్ల ప్రాబ్లంని సాల్వ్ చేయాలంటే మేము పర్యటించిన సందర్భంలో మాకు అనిపించింది ఏంటంటే అక్కడ ప్రతి బ్లాక్కి ఒక బోర్వెల్ వేయాలి. బోర్వెల్ అయిపోతే ఈ వచ్చే ట్యాంకు ద్వారా వచ్చే నీళ్లే సరిపోవు. రెండవ ప్రత్యామ్నాయం ట్యాంకుల ద్వారా నీళ్లు పోయాలి. మన ఎమ్మెల్యే గారు గుడివాడ నియోజకవర్గం అంతా ఈ ఐదు సార్లు నాలుగు సార్లు ఎన్నికల్లో గెలవడానికి వాళ్ళ వాటర్ ట్యాంకులతో నీళ్లు పోసి వాళ్ళందరినీ ఆదుకున్న పరిస్థితి ఉంది. కాబట్టి టిడ్కో ఇళ్ల దగ్గర కూడా వాటర్ ట్యాంకులు పంపించి రోజు ఆ టిడ్కో ఇళ్ళకి వాటర్ ఇస్తేనే ఈ వాటర్ ప్రాబ్లం తీరుతుంది. ఈ మూడు ప్రత్యామ్నాయాలు, ఒకటి ట్యాంకు కంప్లీట్ చేసి నీళ్లు వదలటం, రెండోది బోర్వెల్స్ ప్రతి బ్లాక్ దగ్గర ఒక బోర్వెల్ వేయాలి, రెండోది వాటర్ ట్యాంక్ ద్వారా నీళ్లు సప్లై చేస్తే వాటర్ ప్రాబ్లం తీరే పరిస్థితి ఉంది. కాలనీ అంతా అదే పరిస్థితి, చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, పదే పదే వాటర్ మీద చెబుతా ఉన్నారు. ఇక రెండో రెండోది విషయం ఏంటంటే అక్కడ మేము గుర్తించిన దాంట్లో అసలు పారిశుద్ధ్య కార్మికుల్ని ఆ టిడ్కో ఇళ్ళకి కేటాయించాలి. అంతా చెత్త విపరీతంగా ఎక్కడికెక్కడే పడి కుళ్ళి వాసన వస్తుందని గగ్గోలు పెడుతున్నారు. రెండోది ఎలక్ట్రికల్ లైట్స్ కూడా ఆ రోజు ప్రారంభోత్సవం కోసం ఏదో పెద్ద పెద్ద లైట్లు పెట్టారు, కానీ ఇప్పుడు ఆ చీకట్లో
గుడివాడ టిడ్కో నివాసంలో చాలామంది వెళ్ళి నివాసం చేస్తున్నారు అక్కడ. కానీ అక్కడ వాటర్ సమస్య మెయిన్ ప్రాబ్లంగా ఉంది.
వాటరే కాకుండా ఇక్కడ పెద్దవాళ్ళు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కిందకి వాళ్ళకందరికేమో థర్డ్ ఫ్లోర్ ఫోర్త్ ఫ్లోర్ ఇవ్వటం వల్ల వాళ్ళ కిందకు వచ్చి నీళ్లు పట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. చాలా మంది జా మన వర్షాకాలంలో జారిపోయి పడిపోయి కాలు ఇరిగిన పరిస్థితులు కూడా చెప్పారు. మరి అంతేకాకుండా వాళ్ళకి ఫింక్షన్ వచ్చే టయానికి అది ఇక్కడికి వచ్చి వాళ్ళు ఏ ఏరియాలో అయితే ఉన్నారో ఆ ఏరియాకి వచ్చి ఆ వాలంటీర్ దగ్గర నిలబడి తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దాని నిమిత్తం వాళ్ళు వంద రెండు వందలు ఆటో మాట్లాడుకొని వెళ్ళాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఇప్పుడు అక్కడికి పంపించిన జనాభాకి మరి వాలంటీర్లను అక్కడికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే పెద్దవాళ్ళు వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే ఆ రైల్ గేట్ దాటి అన్ని సమస్యలుగా ఉంటాయి కాబట్టి వాళ్ళ వాలంటీర్లు వాళ్ళ నివాసాల దగ్గరికి వెళ్ళి అక్కడే పింఛను ఇచ్చే ఏర్పాటు చేస్తే ఈ ప్రభుత్వం బాగుంటుందని చెప్పి మేము కోరుతున్నాం. అంతేకాకుండా రేషన్ అనేది మరి అక్కడే ఇస్తే బాగుంటుంది. రేషన్ కోసం మరి ఎక్కడ ఇస్తారు ఏంటి అనేది వాళ్ళు పరిగాపులు కాయాల్సిన వస్తుంది. దానివల్ల వాళ్ళు ఒక రోజు కూలి వేతనం పోగొట్టుకోవాల్సిన పని అవుతుంది. కాబట్టి రేషన్ వాళ్ళ గృహాలు లబ్ధిదారుల దగ్గరికి వెళ్ళి అక్కడే రేషను వాళ్ళ పింఛన్ కూడా ఇవ్వాల్సిందిగా మేము ఈ ప్రభుత్వాన్ని కోరటం జరుగుతుంది. మరి అక్కడ అనేక దొంగతనాలు అవి జరుగుతున్నాయి. అలాగే చెత్త కూడా, ఎందుకంటే రోజు ఒక యాభై వంద గృహాలు ఓపెనింగ్ చేసుకుంటున్నారు. మరి ఆ తిని ప్లేట్స్ అవన్నీ కూడా చెత్తగా రోడ్ల మీద వేస్తున్నారు. అంతేకాకుండా మురికి నీళ్ళు ఎటు పోకుండా వాసన వస్తున్నాయి, దోమలు కూడా బాగా కొడుతున్నాయండి. పిల్లలతో సాయంత్రం అసలు బయటకు నడవలేకపోతున్నాం అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. మరి అక్కడ అంతమంది వేల వేలాది మంది కుటుంబాల నివాసం ఉంటున్నప్పుడు అక్కడ కూడా పారిశుద్ధ్య కార్మికులను ఏర్పాటు చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. అంతేకాకుండా వాళ్ళకి అనేక రకాల సమస్యలు ఉన్నాయి. దోమలు దొంగతనాలు ఇవి జరగకుండా రాత్రిపూట పోలీసులు వాళ్ళు తిరగాల్సింది, రైడింగ్ చేయాల్సిందిగా మేము అడుగుతున్నాం. ఇంతే.
నిన్న ఆదివారం టిడ్కో గృహాల దగ్గరికి అక్కడ ప్రజలు ఎలా ఇబ్బందులు పడుతున్నారు అన్నది నిన్న అంటే ఈ ప్లా గృహాల్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలా ఉంటున్నారు, వాళ్ళకి సౌకర్యాలు ఎలా ఉంటున్నాయి అన్నీ పరిశీలించడానికి వెళ్ళాము. ఆడికి వెళ్ళిన తర్వాత ప్రజలందరూ అనేక ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ఒకవైపు దోమలు, ఒకవైపు వాటర్ ప్రాబ్లం, ఇంకా అక్కడ సరైన సౌకర్యాలు లేక అనేక ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. వాళ్ళని తక్షణమే ప్రభుత్వం స్పందించి అక్కడ వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ స్పందించి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా కోరుకుంటున్నాము.
ఈ రోజు శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం పదకొండవ వార్షికోత్సవం అభినందన సభ గుడివాడలోని కమ్మవారి సత్రం నందు నిర్వహించడం జరిగింది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో తాను చేస్తున్న సేవా కార్యక్రమాలకు సహకారం అందించిన సేవా మానవతామూర్తులను పొట్టి హరికుమార్ యాదవ్ సన్మాన సత్కారం నిర్వహించి అభినందనలు తెలియజేశారు.
ముప్పై మంది దాతలను ఘనంగా సన్మానించిన శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరపున సత్కరించుకోవటం ఎంతో అభినందనీయమని పట్నా ప్రముఖులు బీసీ నాయకులు కట్టారి రామ్ కుమార్ కొనియాడారు. ఈ కార్యక్రమంలో పర్వతనేని ఆనంద్, బొగ్గవరపు తిరుపతయ్య, తాత సాయి మురళీకృష్ణ, పల్లపోతు నాగబాబు, యలమర్తి కృష్ణారావు, జోగా బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. హరికుమార్ గురించి ముఖ్యంగా చెబుదామని ఇక్కడికి వచ్చాను. హరికుమార్కి నాకు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మంచి స్నేహం ఉంది. మంచి వ్యక్తి. నేను సినిమాల్లో ఉండగా నా కోసం రోజు వచ్చి కాసేపు కూర్చొని కబుర్లు చెప్తూ ఉండేవాడు. అది కాకుండా ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్న కాడి నుంచి నాతో అటాచ్మెంట్ ఎక్కువ పెరిగింది. అది ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, యాదవులకి మాకు ఉన్న సంబంధం అన్న తమ్ముల సంబంధం ఎంత.
ఈరోజు గత పదకొండు సంవత్సరాల నుంచి శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం వారు నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో ప్రతి కార్యక్రమానికి తప్పకుండా పుట్టి హరిబాబన్న గారు నన్ను పిలవటము, ప్రతి కార్యక్రమంలో కూడా నన్ను ఇన్వాల్వ్ చేయడము, అలానే సేవా గుణాలు ఎలా ఉంటాయో కూడా నేను ఇప్పుడిప్పుడు తెలుసుకుంటున్నాను. ఎందుకంటే తాతల ముత్తాతలు సంపాదించిన ఆస్తులు నాకు తెలిసి చాలామందికి వెలకట్టలేని ఉన్నాయి. కానీ వారు ముందుకు రావడానికి బాధపడతారు. ఎందుకంటే ఆవగింజంత ఆస్తి పోయినా సరే నేను తట్టుకోలేను అనుకుంటాను. కానీ మా హరిబాబన్న భగవంతుడు ఇచ్చిన దాంట్లోనే నేను నా కుటుంబం తింటూ నిల్వ నీడ ఉంచుకుంటే చాలు, సేవ చేయాలనే తత్వంతో ముందుకెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలానే సంపాదించాలంటే ఎంతైనా సంపాదిస్తాం, దాన్ని ఖర్చు చేయాలన్నా కూడా వృధా ఖర్చులు చేయాలంటే ఒక సెకండ్ పని. కానీ సేవాగా కార్యక్రమాలు చేయాలంటే పెట్టి పుట్టాలి, ఆ గుణము ఉండాలి, అందరికీ ఉండదు. ఎందుకంటే ఆ భగవంతుడు అసలు ఆ అవకాశం కూడా ఇవ్వడు. అన్నీ ఉంటాయి, సేవా కార్యక్రమం చేయాలని మనస్తత్వం రాదు. ఒకవేళ వచ్చినా సరే అతను ముందుకు వెళ్ళలేడు. కానీ వీళ్ళన్నింటినీ కూడా తట్టుకుంటూ కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఉంటూ అందరి వారిని అనుకుంటూ అసలు గుడివాడలోనే ఒక యాదవ ముద్దు బిడ్డ ఇంత కార్యక్రమాలు చేస్తుంటే నిజంగా మాలాంటి వాడికి కూడా చాలా సంతోషంగా ఉంది. అన్న మేము కూడా మా వంతు సహాయ సహకారాలు చేస్తామని చెప్పేసి గత కొంతకాలంగా అన్నతో పాటు మేము ముందుకు వస్తున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో అన్నతో కలిసి ఇంకా ఎన్ని కార్యక్రమాలు చేయడానికైనా ముందుకున్నాం. కులము, మతము, ప్రాంతము కాదు, ముందు సేవా గుణం అనేది ఉండాలి. ఆ గుణం ఉన్నందుకు.
శ్రీకృష్ణ యాదవ సేవా సంఘ అధ్యక్షులు పుట్టి హరికుమార్ యాదవ్ గారు వారి ఆధ్వర్యంలో ఇవాళ మరి ఈ దాతలకి సన్మానం సభ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ వచ్చి దీన్ని జయప్రదం చేశారు. చాలా సంతోషకరమైన విషయం. కానీ సేవ సేవ అంటే ఏదో ఒక నెలలో పదిహేను రోజులకు ఒకసారో లేదా నెలకు ఒకసారో చేయగలరు. ఇది అచంచలం. ఆయన ఆధ్వర్యంలో నిజంగా చాలా ఆశ్చర్యమైన విషయం ఇది. రోజు ఎవ్రీ డే సేవ మరి గుడివాడలో యాదవ జాతి ముద్దు బిడ్డగా మరి ఎదిగి ఎంతో ప్రోత్సహిస్తున్నారు. దీనికి అందరూ ఓకే, దాన్ని అందరి తరఫున ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో బొప్పన నాగభూషణం మనవడు విహాన్ పుట్టినరోజు సందర్భంగా వారి వితరణతో శాంతి వృద్ధాశ్రమం నందు మరియు కన్నాపీఠం నందు వృద్ధులకు నిత్యావసర సరుకులను, పండ్లను మరియు కూరగాయలను, బియ్యాన్ని పంపిణీ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరం అధ్యక్షులు ఎం శివరామకృష్ణ, సెక్రటరీ కోన రామారావు, ట్రెజరర్ రామకృష్ణ నియమితులైన తర్వాత తొలిసారిగా ఇటువంటి సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో అభినందనీయమని వాకర్స్ క్లబ్ ఫౌండర్ అధ్యక్షులు లోయ ఈశ్వర వెంకటేశ్వరరావు కొనియాడారు. తాము చేస్తున్న సేవా కార్యక్రమాలకు సహకరిస్తున్న దాతలకు సైతం ఈ సందర్భంగా వాకర్స్ క్లబ్ సభ్యులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ అధ్యక్షులు ఆర్జా ప్రసాద్, మాజీ గవర్నర్ తిరుపతయ్య, ప్రాజెక్ట్ చైర్మన్లు బొప్పన కుటుంబరావు, చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ స్టేడియం తరఫున మేము మాట్లాడుతూ ఈరోజు వృద్ధాశ్రమంలో, శాంతి వృద్ధాశ్రమంలో అంగళూరు పెద్ద పెద్దలైన నాగభూషణం గారు, బొప్ప నాగభూషణం గారు వారి దంపతులు, వాళ్ళ మనవడు నిహాన్ విహాన్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వారు ఈ వృద్ధ మాతలకు ఈ కూరగాయలు, పండ్లు, సరుకులు, నెలవారీ సరుకులు, బియ్యం తదితర అన్ని వాళ్ళు పంపిణీ చేసి మన క్లబ్ ఎన్టీఆర్ స్టేడియం తరఫున మనకు మన మన సహకారంతో ఆయన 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 సహకారంతో మన మనతో మనతో కలిసి చేసిన సందర్భంగా మనకి గర్వకారణంగా ప్రతి ప్రతి నెల ప్రతి సంవత్సరం మంచి మంచి కార్యక్రమాలు చేసి ఆ వృద్ధ మాతలకి మనం సహాయపడాలని కోరుకుంటున్నాను.
ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్ గారికి.
నమస్తే.
Right, okay.
Thank you.
మాట్లాడు మాట్లాడు
సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఈరోజు మా ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో నూతన టీం ఈ సంవత్సరం అధ్యక్షులు మెరుగుమల శివరామకృష్ణ గారి ఆధ్వర్యంలో మన క్లబ్బు లైఫ్ ప్యాటర్న్ సభ్యులు, సీనియర్ వాకర్ సభ్యులు అయినటువంటి బొప్పన నాగభూషణం గారి జన్మదినం మరియు వారి మనవడు విహాన్, చిరంజీవి విహాన్ జన్మదినం సందర్భంగా వారి వితరణతో ఈ శాంతి వృద్ధాశ్రమంలోని వృద్ధమాతలకు నెలవారీ పచారీ సరుకులు, బియ్యం, కూరగాయలు, పండ్లు పంపిణీ చేస్తున్నాం. ఇలాగే ఆయన ప్రతి సంవత్సరం కూడా జనవరి నెలలో మొట్టమొదటి ఈవెంట్గా ఆయన వితరణతో మా క్లబ్కి మంచి సదవకాశాన్ని ఇచ్చి ఆయన మానవ సేవే మేధ మాధవ సేవ అనే దృక్పథంతో ఎళ్లవేళలా మా క్లబ్కి ఆయన అందిస్తున్న సహాయక సహకారాలకు వారి దంపతులకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మాతలు వారికి బిడ్డలు ఉండి లేక వారు చూడక ఈ వృద్ధాశ్రమాల్లో శరణు చొచ్చి వారు ఇక్కడ నివసిస్తున్నందుకు వారిని మా సొంత మాతలుగా భావించి మా క్లబ్ తరఫున మా క్లబ్ సభ్యుల సహకారాలతో ప్రతి నెల గుడివాడలోని వృద్ధాశ్రమాలకు మేము ఈ విధంగా పంపిణీ చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. దాతలుగా ముందుకు వస్తున్న మా క్లబ్ సభ్యులందరికీ బొప్పన కుటుంబరావు గారు పర్మనెంట్ ప్రాజెక్టు చైర్మన్గా ఉంటూ ఆయన నిర్వహించడం చాలా ముదాహం. ఆయనకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ విధంగా మా క్లబ్బు మున్ముందు కూడా భవిష్యత్తులో కూడా ఇలాగే సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
క్షయవ్యాధి నిర్మూలన కొరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయ సహకారంతో పనిచేస్తున్నామని క్షయవ్యాధి నిర్మూలన సూపర్వైజర్ ఆరోగ్యం తెలియజేశారు. క్షయవ్యాధిగ్రస్తులను గుర్తించేందుకు గాను ఆశా వర్కర్లు పట్టణంలో, గ్రామంలో సర్వే నిర్వహించడం జరుగుతుందని, ఎవరైనా ఇటువంటి వ్యాధి లక్షణాలతో ఇబ్బంది పడితే వారిని తీసుకొచ్చి ఉచితంగా చికిత్స అందజేయటమే కాకుండా వారి కుటుంబ పోషణ నిమిత్తం ప్రభుత్వం తరపు నుండి చికిత్స పూర్తయ్యే వరకు ప్రతి నెల ఆర్థిక సహాయం చేయటం అందించడం జరుగుతుందని తెలియజేశారు.
ఎన్నో రకాల వ్యాధులు ఉన్నాయి. అయినప్పటికీ వాటిల్లో ప్రధానంగా మరి టీబీ అనేది ట్యూబర్క్లోసిస్, క్షయవ్యాధి అనేది మన దేశాన్ని పీడిస్తున్న ఒక వ్యాధి అని చెప్పుకోవచ్చు. ఆ వ్యాధి ఒక వ్యక్తి నుండి ఒక వ్యక్తికి అంటువ్యాధిగా, డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్గా జరుగుతుంది. అయితే మన భారతదేశంలో ఈ వ్యాధి ఎక్కువగా ఉండటం వల్ల మన నరేంద్ర మోడీ గారు ఇది ఎలా నిర్మూలించాలని ఆలోచించి రెండు వేల ఇరవై ఐదుకేలా ఈ టీబీ రహిత దేశంగా చేయాలని ఆయన యొక్క ఉద్దేశం అయ్యి ఎన్నో అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విధంగా చూస్తే మన భారతదేశంలో రోజుకు వచ్చే ప్రతి మూడు నిమిషాలకు ఇద్దరు చనిపోవడం జరుగుతుంది ఈ యొక్క టీబీ వ్యాధి వల్ల. మరి ఈ విధంగా పరిస్థితులు ఎంతోమంది చూస్తే కొంతమంది తండ్రి చనిపోతే లేదా తండ్రికి టీబీ వ్యాధి కనుక వస్తే ఇంటిల్లి పాది ఆ యొక్క స్కూల్ స్కూల్కి కూడా పిల్లలు వెళ్లకుండా ఇంట్లో ఉండిపోవడం జరిగిపోతుంది, ఏదో పనికి వెళ్ళాల్సి పోషించాల్సి కాబట్టి. అలాంటి పరిస్థితులు అదే రీతిలో ఒకవేళ భర్తకి టీబీ వస్తే భార్య వదిలేసి వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు మన భారతదేశంలో మనం చూస్తున్నాం. అందుకని ఈ టీబీ అనేది నిర్మూలించాలి, ఇలాంటి పరిస్థితులన్నీ మన భారతదేశంలో లేకుండా చేయాలి అనే ఉద్దేశంతో మరి అనే ఉద్దేశంతోనే మరి ఈ యొక్క కార్యక్రమంతో మరి ముందుకెళ్ళడం జరుగుతుంది. మన భారతదేశంలో మన ప్రధానమంత్రి గారు రెండు వేల ఇరవై ఐదు కల్లా టీబీ రహిత దేశం చేయాలి అనే కృత నిశ్చయంతో ఉన్నారు ఆయన. ఆ విధంగానే మరి పదిహేడో తారీఖు నుండి ఇరవై మూడో తారీఖు వరకు, ఫిబ్రవరి పదిహేడు నుంచి ఇరవై మూడు వరకు టీబీ వారోత్సవాలు అనేది మేము ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని కొన్ని కొన్ని ప్రాంతాల్లో అవేర్నెస్ చేయడం, సమ్ ఏరియాకి వెళ్ళి అవేర్నెస్ చేసి వాళ్ళలో టీబీ గురించి వివరించి ఆ టీబీని ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి, ఏ లక్షణాలు ఉంటే టీబీగా నిర్ధారించుకోవాలి, అంటే సస్పెక్ట్ని ఐడెంటిఫై చేయాలనేది మేము ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు చూస్తే మరి టీబీ రై టీబీని ఎలా ఐడెంటిఫై చేయాలి. టీబీ అనేది రెండు రకాలు ఉన్నాయి. పల్మనరీ టీబీ ఉంది, ఎక్స్ట్రా పల్మనరీ టీబీ ఉంది. పల్మనరీ టీబీ అనేది లంగ్స్కే వస్తుంది, అది ఎనభై ఐదు శాతం లంగ్స్ లంగ్స్కి వస్తుంది. ఎక్స్ట్రా పల్మనరీ అనేది పదిహేను శాతమే ఉంటుంది. అంటే ఎక్స్ట్రా పల్మనరీ వచ్చేటప్పటికి శరీరంలో ఏ భాగా టీ అంటే లంగ్స్ కాకుండా ఏ భాగానికైనా టీబీ రావచ్చు. ఒక తల వెంట్రుకలకు, చేతి కాళ్ళు గోళ్ళకు తప్ప టీబీ అనేది ఏ ప్రాంత ఏ పార్ట్కైనా రావచ్చు అని తెలియజేయడం జరుగుతుంది. మరి నిజంగా.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. గ్రామాలలో మెరుగైన వైద్యం అందక అనేక మంది మృతి చెందుతున్నారని ఆవేదన వ్యక్తం చేసిన TDP నేత వెనిగండ్ల రాము భవిష్యత్ గ్యారంటీ పేరుతో నందివాడ మండలం చిన్నలింగాల గ్రామంలో పర్యటించిన TDP నేతలు. టిడ్కో గృహాల వద్ద మౌలిక వసతులు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపిన సిపిఎం నేత ఆర్సీపీ రెడ్డి అక్కడ నివసించే వారికి కనీస మౌలిక వసతులను అందించేందుకు అధికారులు కృషి చేయాలంటూ వెల్లడి. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి వీటీవీ న్యూస్ లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.